వినేవాళ్ళు ఉండాలే కానీ చెవుల్లో కాలీఫ్లవర్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు మన రాష్ట్రంలోని కొంతమంది మేధావులు అని చెప్పుకుంటున్న కొంతమంది వ్యక్తులు. అందులో ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలైతే చెప్పింది ఒక్క రవ్వైతే కొండంత రాస్తాయి. ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఏపీకి గూగుల్ రావడానికి పదమూడు నెలలు పట్టింది, చాలా శ్రమించాను, గూగుల్ను విశాఖపట్నం తీసుకొచ్చి ఆ స్థలాన్ని చూపించి కేంద్ర ప్రభుత్వం చేత కొన్ని సవరణలు చేపించి గూగుల్ ఏపీకి రావడానికి శ్రమించాను అని అంటున్నాడు. గూగుల్ ఎలా వచ్చిందో, గూగుల్తో ఎవరు డేటా సెంటర్లో పెట్టిస్తున్నారో వాస్తవాలు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసినప్పటికీ కొంతమంది చెవుల్లో కాలీఫ్లవర్లు పెట్టాలి కదా, వినేవాళ్ళు ఉంటే కాలీఫ్లవర్లైనా పెడతారు, లేకపోతే గుమ్మడికాయలైనా కానీ పెడతారు, పుచ్చకాయలు కూడా పెడతారు వీళ్ళు. అలా నారా లోకేష్ బాబు గారు చెప్పే మాటలు టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు వాళ్ళు సొంత ప్రచారం చేసుకోవచ్చేమో కానీ ప్రజలు మాత్రం నమ్మే స్థితిలో లేరు అని నారా లోకేష్ బాబు గారికి, చంద్రబాబు సొంత మీడియా అయినటువంటి ఈనాడుకు తెలియదు కాబోలు. అందుకే నారా లోకేష్ బాబు గారు IT శాఖ మంత్రిగా ఏదో చెప్పాడు, వీళ్ళేదో రాస్తారు. పది లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చేశారట చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. ఎక్కడ తెచ్చారు, ఎప్పుడు తెచ్చారు, వాటి బ్యాక్గ్రౌండ్ కనుక మనం చూసుకుంటే నవ్వు వస్తుంది వీళ్ళు చెప్పే మాటలకి. విశాఖ గూగుల్ డేటా సెంటర్ల గురించి నారా లోకేష్ బాబు గారు ఏమంటున్నారో ఒక్కసారి ఈనాడులో వచ్చిన కథనాన్ని మీకు చూపిస్తాను. విశాఖకు పదమూడు నెలల్లోనే గూగుల్ తెచ్చాం. మిత్తల్ ఉక్కు కర్మాగారానికి నవంబర్లో శంకుస్థాపన. ఆస్ట్రేలియాలో రోడ్ షో, రౌండ్ టేబుల్ సమావేశాల్లో మంత్రి లోకేష్. ఆస్ట్రేలియాలో రోడ్ షో చేశారట. విశాఖకు గూగుల్ రావడం వెనుక పదమూడు నెలల శ్రమ ఉందని IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు పేర్కొన్నారు. గూగుల్ బృందాన్ని తానే తీసుకెళ్లి ప్రాజెక్టు ఏర్పాటుకు స్థలాన్ని చూపించి తర్వాత అమెరికాలో సంస్థ ఏర్పాటు కార్పొరేట్ కార్యాలయానికి వెళ్ళి ఏపీలో ప్రాజెక్టు ఏర్పాటు చేసేలా ఒప్పించినట్లు వెల్లడించారు. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా లోకేష్ ఆరో రోజు మెల్బోర్న్లో పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు. నవంబర్ పద్నాలుగు, పదహైదో తేదీల్లో విశాఖలో నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సుకు ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ప్రత్యక్షంగా తెలుసుకోవాలని ఆస్ట్రేలియా పారిశ్రామికవేత్తలను ఆహ్వానించారట. అదేవిధంగా లోకేష్ బాబు మాట్లాడుతూ గూగుల్ విశాఖకు రావాలంటే కేంద్ర విధానాలలో కొన్ని సవరణలు అడిగారు. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్తో మాట్లాడి చేయించాము.
జూమ్ కాల్ ద్వారా ఆదిత్య మిత్తల్తో మాట్లాడి దేశంలోనే అతిపెద్ద ఉక్కు కర్మాగారాన్ని ఏపీలో ఏర్పాటు చేసేలా ఒప్పించాము, నవంబర్లో ఉక్కు కర్మాగారానికి శంకుస్థాపన చేయనున్నాం అని పేర్కొన్నారు. అదేవిధంగా దేశంలో పెట్టుబడులకు అత్యంత అనుకూలమైన ప్రాంతం ఆంధ్రప్రదేశ్ అని, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు నెలల్లోనే పది లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చామని మంత్రి పేర్కొన్నారు. నిజంగా వీళ్ళు ఏం మాట్లాడతారంటే వినేవాళ్ళు ఉండాలే కానీ నేను అన్నట్లు కాలీఫ్లవర్ కాదు, గుమ్మడికాయలు పుచ్చకాయలు కూడా పెట్టేస్తారు. విశాఖకు గూగుల్ రావడానికి వెనక పద పదమూడు నెలల శ్రమ ఉందట. అయ్యా లోకేష్ బాబు గారు, అసలు గూగుల్ డేటా సెంటర్లు అని మీరంటున్న ఈ గూగుల్తో ఏర్పాటు చేస్తున్న గూగుల్ సెంటర్లో ఆల్రెడీ రెండు వేలలోనే ఆదానీతో ఒప్పందం చేసుకోవటం జరిగింది. ఆ గూగుల్ సంస్థ ఆదానీతో ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు మే నెలలోనే శంకుస్థాపనలు కూడా చేయటం జరిగింది. వాటికి సంబంధించి పెట్టుబడులు పెట్టేందుకు అగ్రిమెంట్లు, దాని పేపర్లు కూడా జగన్మోహన్ రెడ్డి చూపించడం జరిగింది. దాన్ని తీసుకుని మీరు ఏదో గత ప్రభుత్వంలో ఏమీ తీసుకురానట్లు మీరే తీస్తున్నట్లు పదమూడు నెలల శ్రమ పడ్డామంటున్నారు. బహుశా పదమూడు నెలల శ్రమ మీరు పడి ఉండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ ఏ కంపెనీలు తీసుకొచ్చాడు, ఏ ఏ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నాడు, ఆ కంపెనీల యొక్క ఒప్పందాలను మనం అడ్వర్టైజ్మెంట్ చేసుకునేదానికి బహుశా పదమూడు నెలలు మీరు కష్టపడి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన కంపెనీలని, పెట్టుబడుల్ని మీరు ప్రచారం చేసుకోవడానికి, దాని గురించి మీరు ఆ కంపెనీలతో మళ్ళీ మాట్లాడి మీరు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి బహుశా పదమూడు నెలలు ఖచ్చితంగా పట్టుంటుంది. మీరు తీసుకొచ్చాను అంటున్న పదమూడు లక్షల కోట్లు అవి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పెట్టుబడులేనని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న క్లియర్గా చెప్పారు. గతంలో నుండే కూడా మేము క్లియర్గా చెప్తున్నాం. గతంలో మీరు దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు రూపాయి పెట్టుబడి కూడా తేలేదని రాష్ట్ర ప్రజలంతా మిమ్మల్ని సోషల్ మీడియాలో ఏకపారేయటం జరిగింది. మళ్ళీ పదమూడు నెలలు పట్టింది గూగుల్ తేవడానికి అని నిస్సిగ్గుగా మీరు అబద్ధాలు చెప్తున్నారంటే, మీ సొంత మీడియాలో ఇలా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు అంటే ఎంత వినేవాళ్ళు ఉండాలే కానీ మీరు కాలీఫ్లవర్లు పెడతారు, లేకపోతే పుచ్చకాయలు గుమ్మడికాయలు కూడా పెట్టేస్తారు అని ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను.